అమ్మా ఇంకా కనపడలేదు కనపడగానే ఫోన్ చేస్తాను థ్యాంక్ యూ

ఏదో ప్రాబ్లం కరెక్ట్ టైంకి బయలుదేరా కరెక్ట్ ప్లేస్ ఒక్కటి తగిలిదే ఆపుకోలేకపోతున్నా సూపర్ నేను అనుకున్నాను ఇట్స్ నైస్ కదా నేను ఆపమందా అనుకున్నాను నువ్వు ఆపే గుడ్ ఏంటి అక్కడ కూడా ఇట్లా ఏంటండి ఇక్కడి నుంచి ఉన్నారు శివా నైస్ కదా సూపర్ అండి నీకెలా అనిపించింది ఇక్కడ ఆగాలని ఆపుకపోతే చెప్పు శివా అనిపించింది అండి ఈ చల్లటి గాలి దూరం నుంచి వినిపించిన శబ్దం ఎందుకు అనిపించింది ఈ శబ్దం వినిపించిందా చాలా క్లియర్ గా మీరు విన్నా ఏంటండి మీరు ఎందుకు ఇంత హ్యాపీగా ఉన్నావో నాకు ఇప్పుడు అర్థమైంది నీకు నేచర్ అంటే చాలా ఇష్టం అంత మాట అడిగారు ఇలాంటి చోటుకు వస్తే నాకేదో అయిపోతుందండి కవితలు తనకు వచ్చేస్తాయి అంతే

ఇప్పుడు అర్జెంట్ గా వెళ్ళి అక్కడ చేసే పనే ఉంది ఎంజాయ్ చేయి ఆ బండి చూడు బ్యాక్ డోర్ ఓపెన్ అయి ఉంది కొంచెం ఫాస్ట్ గా వెళ్ళు చెప్పేద్దాం పాపం పెళ్ళిళ్ళు ఫ్యామిలీ ఎవరైనా ఉంటాయి అవునుమా అవును స్పీడ్ గా పోనీరా నామోహం చూస్తావంతే పోనీ よいしょ ఎందుకు ఇప్పుడు నవ్వుతున్నావు మరేంటండి వెతుకుతున్న వాడి దగ్గర డోర్ క్లోజ్ చేయమంటే మనల్ని క్లోజ్ చేసి ఉండేవాడు నీ కామెడీగా ఉందా మనల్ని దాకా వాళ్ళు వదలరు నాకు భయంగా ఉంది ఎందుకు భయం నేనున్నానుగా ఏం చేస్తావేంటి రూట్ మారుస్తా हेलो हाँ मैं ही बोल रहा हूँ आपसे

మీ ప్రాబ్లం కాదు నా ప్రాబ్లం వాళ్ళు మీకోసం కాదు నా కోసం వచ్చారు